అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మన వీడియోస్లలో భాగంగా బంతి పంట పండించే విధానం, దాంతోపాటు ఖర్చు, యాజమాన్య పద్ధతులు మొత్తం అయితే తెలుసుకొని మీకు ఎక్స్క్లూజివ్గా వీడియో చేద్దామని ఈరోజు రైతుతోటి ఇంటరాక్షన్ చూపిస్తున్నాను. సో నమస్తే అమ్మా, మీ పేరేంది, అసలు ఈ పంట ఎట్లేస్తారు మొత్తం చెప్తాని అనుకుంటున్నా.
నమస్తే.
దగ్గర రా.
సరే. నా పేరు నానుకు, గంగారం తండా. ఈ పంట అంటే ఇక మనకు ఏ టైంలో వేస్తే ఆ టైంలో రావాలంటే 25 రోజులు, నెల రోజులు నారు ఉంటుంది. పోసుకుంటే మనమే పోసుకోవాలి. కాకపోతే మొక్కలు తెచ్చుకోవాలంటే 3 రూపాయలు 2.5 మొక్క ఉంటుంది.
ఒక్క మొక్క?
ఒక్క మొక్క 2.5 రూపాయలు ఇది.
ఆహాహా. అదే ఒక్క మొక్క కొనుక్కోవాలంటే 25,000 రూపాయలు మొత్తం అక్కడ ఇక్కడ.
ఒక ముక్క కొనుక్కోవాలంటే ఈ నారు వచ్చేసి 25,000 రూపాయలు. ఈ నారు మొత్తానికి 10,000 నారుకి 25,000 రూపాయలు అయినాయి.
అంటే మొత్తం ఎకరం ఉందా అది ఇది?
ఎక్కువ ఉంటుంది, ఇదే ఉంటుంది ఎకరం
ఎకరానికి కొద్ది, ఎకరానికి కొద్దిగా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
మొత్తం 25,000 వరకు అయితే మొక్కలకే నాటుకు పడుతుంది.
నారు మొక్కలే వచ్చింది. నాటు పడకనికే 25,000 రూపాయలు అయినాయి నాటుకే.
అంటే మీరు మొత్తం ఇప్పుడు 10,000 మొక్కలు అయితే పడతాయి కదా, మొత్తం మీరు ప్యాకెట్ల ద్వారా తీసుకుర్రా లేకుంటే మీరు మొక్కల ద్వారా?
10,000 ముక్కలు పడుతుంది. మేము ముక్కల ద్వారా తెచ్చుకున్నాం ఇది, ముక్కల ద్వారా.
అంటే మీరు దగ్గరలో ఉన్న నర్సరీ నుంచి తెప్పించుకున్నారు.
దగ్గర పరిచయం నర్సరీ నుంచి తెచ్చుకున్నాం. ఇక
అంటే ఒక మొక్క 2.5 నుంచి 3 రూపాయలు.
2.5 రూపాయలు 3 రూపాయలు దాకా ఉంటుంది.
అయితే ఇప్పుడు మీరు ఇదే
ఆంధ్ర నుంచి తేవాలంటే 3 రూపాయలే ఉంటుంది. ఇక్కడ ఇక తెలిసిన డైరెక్ట్ మనకు తెలిసిన అంటే 2.5 దొరికింది.
డైరెక్ట్ మనకు
ఆంధ్రకి వెళ్ళి తేవాలంటే 3 రూపాయలు ముక్క.
అంటే ఒక ప్యాకెట్ ధరనే ఎక్కువ ఉంటుంది, 2000 కంటే ఎక్కువ ఉంటుంది.
పాకెటే మనకు సవలతు ఉంటుంది, కానీ టైంకు కావాలంటే ముక్కలు తెచ్చుకున్నాం అట్లా.
అంటే మనం ఎప్పుడు వెళ్తే అప్పుడు పెట్టుకోలేం కదా.
పాకెట్లో పెట్టుకోలేము, అది టైంకు కావాలంటే ముక్కలు తెచ్చుకున్నాం అనమాట, కోసిన ముక్కలు.
ఆహా. అయితే మొత్తం ఇప్పుడు ఒక ఎకరానికి ఇప్పటిదాకా ఇప్పుడు ఐదో కటింగ్ అంటారు.
ఐదో కట్టింగ్
సో ఐదో కటింగ్ ఇప్పటికి ఎంత ఖర్చు?
ఎంత ఖర్చు అంటే 50,000 రూపాయలు వచ్చింది.
50,000 కంటే ఎక్కువనే అయిందా?
ఇక ఎక్కువనే కావచ్చు, కానీ ఇక మనకి ఇక చూసుకుంటే 50,000 రూపాయలు అయింది.
50,000 అంటే మొక్కలు తీసుకోవడానికి 25,000 దాకా అయింది.
25 దాకా అయింది.
దాంతోపాటు ఇప్పుడు అడుగు మందుకు ఏం వేస్తారు మీరు?
అడుగు మందు 28 కావచ్చు, గోదావరి డిఏపి కావచ్చు.
గ్రోమరే, డిఏపి. అంటే మొక్క ఏ దశలో ఉన్నప్పుడు ఎక్కువ వేస్తారు? అంటే పెరుగుదల ఉన్నప్పుడు కానీ పూత వచ్చినప్పుడు?
వేసిన 15 రోజులు ఒకసారి వేస్తాం, ఇంకోసారి బొదలేసినాక ముందు ఒకసారి వేస్తాం, ఇంకా మన బొదలేసినప్పుడు ఒకసారి వేస్తాం, 3 సార్లు వేస్తాం.
అంతే, 3 సార్లు వేస్తారు. అంటే ఇప్పుడు పూత వచ్చిన తర్వాత ఏమైనా వేస్తారా?
ఇక ఏమి ఇక ఏనికంటే ఇక టిప్పర్ ఉంటే ఎక్కియాలి, ఇక ఏనికి ఏం రాదు, ఇక సరిపోతుంది.
డిప్పర్ నుంచి ఎక్కిస్తే సరిపోతుంది. అంటే ఒక్కసారి మీరు కటింగ్ చేస్తారు కదా ఒక్కసారి మొత్తం, అప్పుడు ఎంత దిగుబడి వస్తుంది మీకు? ఎన్ని క్వింటాలు వస్తుంది
క్వింటాల్ అంటే చెప్పలేం బిడ్డ, ఇక జ్వరం ఉంటే బాగానే ఉంటుంది. క్వింటాల్ అంటే 4 క్వింటలు కావచ్చు, 5 క్వింటలు కావచ్చు, ఒక్క విరుపుకు 10 క్వింటలు కావచ్చు.
ఒక్క విరుపుకి?
ఆడ ఖాతా ఎట్లుంటే మాలంత వెళ్ళొచ్చు.
అంటే మనం ఒకసారి మనం పంట వేసుకుంటే ఎన్ని రోజులకు మనకు పంట చేతికి వస్తుంది?
3 నెలలు కావాలి.
3 నెలలు కావాలి,
70 రోజులకు చేతికి వచ్చేస్తుంది, 3 నెలలకు మాత్రమే కటింగ్ వచ్చేస్తుంది.
అయిపోతుంది. మొత్తం పూర్తి అవుతుందా?
మొత్తం పూర్తి కాదు, 3 నెలలకు జోరు ఉంటుంది, ఇక పంట జోరు ఉంటుంది.
జోరు ఉంటుంది. మొదటిసారి వచ్చిన తర్వాత నుంచి ఇక ఊపందుకుంటుంది.
3 నెలల వరకు ఇక జోరు వచ్చేస్తుంది చేతికి.
అంటే ఎన్నిసార్లు మనం ఎక్కువగా కటింగ్ చేసుకుంటాం?
మూడోది 4 సార్లు కటింగ్ ఎక్కువ వచ్చేస్తుంది.
ఎక్కువ సార్లు.
3 సార్లు మాత్రమే ఎక్కువ, నాలుగోసారికి తక్కువ పడుతుంది. కానీ విత్తనం బాగుంది, మంచిగానే వస్తుంది.
విత్తనం బాగుంది.
ఏం విత్తనం ఏమన్నా మీకు గుర్తుందా?
ఇక మొక్కలు వేసేటోళ్ళకి గుర్తు బిడ్డ, మనకి ఇక గుర్తులేదు, వాళ్ళే వేసిర్రు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇదే పంట వేస్తారు? మీకు ఏమైనా ఇంతకుముందు అనుభవం?
5 సంవత్సరాలు, 3-4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కావచ్చు.
ప్రతి సంవత్సరం వేస్తారా ఇదే పంట?
ప్రతి సంవత్సరం వేస్తాం కానీ ఇక టైంకు దొరకాలి, వారం లేక ఏది లేక ఇక ఇదైనా వస్తాయేమో అని వేసినాం.
ఈ విధంగా పెట్టారు. అయితే మీరు ఇది మొత్తం బోదెలు వేస్తారు కదా, ఇది మొత్తం ట్రాక్టర్ ద్వారా వేస్తారా లేకుంటే మనం మీరే చేసుకుంటారా? ఎట్లా చేసుకుంటారు?
మనం కష్టపడుకోవాలి, ఇక ట్రాక్టర్ ఉంటే ఎట్లా వస్తుంది? చెట్లైనా మొదటిసారి ట్రాక్టర్ వస్తుంది, ఇక మనం ఏం చేస్తలేం కదా, ట్రాక్టర్ తెంపుడు.
మొదటిసారి మళ్ళీ ఎత్తుకు వేసుకుంటారు నార్మల్గా, కాలువ వేయకుండా డైరెక్ట్ ఈ విధంగా వేసుకుంటే మంచిదా, లేకుంటే కాలువ వేసుకొని ఆ విధంగా మీరు?
కాలు వేసుకుంటే జర నీళ్ళు బాగుండాలి, ఇక చెట్లకు అంత బలంగా రాదు కాలువ ఉంటే. డిప్పర్ ఉంటే జర ఎప్పుడు అంటే అప్పుడు మందు ఎక్కించుకోవచ్చు, తెంపనీకు రావడమే నీళ్ళు చేస్తే అప్పటికప్పుడు చేతికి వస్తుంది, ఇక బాగుంటుంది. కాలువ అంటే ఓనాడు గొత్త నీళ్ళు ఓనాడు తెంపాలి, టైం కూడా దొరకదు.
ఎక్కువ టైం కూడా మనకు దానికి ఎక్కువ అవుతుంది, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉంటుంది.
డిప్పర్ ఉంటేనేమో జరసేపు ఆడ వాళ్ళు తిప్పితే చెట్ల కాడ సుక్క వస్తుంది, మనం తెంపు.
అవును, మొత్తం వచ్చేస్తుంది ఒకటేసారి. అయితే ఇప్పుడు మొత్తం ఎన్నిసార్లు ఎక్కువ సార్లు కట్ చేస్తాం? ఒక 5-6 సార్లు ఎక్కువ కట్ చేసుకుంటాం కదా మనం.
ఇక వీడికి ఇక మూడోసారి నాలుగోసారి ఎక్కువ కటింగ్ వస్తుంది, ఆడికి ఇక తగ్గుతుంది, ఇక తక్కువ అవుతుంది.
అంటే మొత్తం పంట మొత్తం పూర్తవడానికి 6 నెలల కంటే ఎక్కువ టైం పడుతుందా? 6 నెలలు
ఏం కాదు, ఇక 3 నెలలకు చేతికి వస్తుంది. ఇక వచ్చి నెల ఇంకో 15 రోజులు అయితే అయిపోతుంది.
అంతేనా? అంటే ఒక 4.5 నుంచి 4.5 నెలలు.
2 నెలలు 4 నెలలు కంప్లీట్ అవుతుంది.
ఇప్పుడు మార్కెట్లో ఏ విధంగా ధరలు ఉన్నాయి? మీరు ఎక్కడికి తీసుకెళ్తారు?
ఇప్పుడు ఏ ధర లేదు. ఇప్పుడు మేము గుడిమల్కాపూర్ మార్కెట్.
గుడి మల్కాపూర్ మార్కెట్కి. అంటే ఇప్పుడు మార్కెట్లో
ఈసారి మొత్తం పంట వచ్చింది కానీ రేటు లేదు. ఇప్పుడు పంట వచ్చింది, దేవుని దయవల్ల భూతాలు ఏం దాచుకోలే, కానీ ఆడ రేటు లేకపోయింది, అంత వచ్చింది బాగా.
ఆహా అయ్యో. అంటే సాధారణంగా ఇప్పుడు ఎంత ఉంది రేటు ఒక కేజీ?
30, 40, 30, 25, 20 అంత అవుతుంది.
ఆహా. అంటే మంచి సీజన్ ఉన్నప్పుడు మనం
సీజన్ ఉన్నప్పుడు లక్షలు రావచ్చు, రావచ్చు.
లక్షల్లో రావచ్చు మంచిగా.
అదృష్టం తగిలితే దీపావళి పండుగ ఏమైనా ఉంటే రావచ్చు. ఇప్పుడు ఏ పండుగ లేకపోయే, పెళ్ళిళ్ళు లేకపోయే, ఇక్కడ మాలెళ్ళ పట్టింది, అది ఉంచుకునేది కాదు.
అవును, అంటే మంచి ధరలు ఉన్నప్పుడు మంచిగా ఎంత కేజీ ఎంత పడుతుంది అప్పుడు ఒక్కొక్కసారి?
అట్లా వచ్చింది. ధరలు ఉన్నప్పుడు ఉంటే 70 పోవచ్చు, 100 పోవచ్చు, 80 పోవచ్చు, 150 దాకా కూడా పోవచ్చు. కానీ ఆ టైం మనకు రాలేదు, అట్లా వచ్చింది.
ఆహాహా. ఒకసారి వస్తే ఆ విధంగా వస్తే మొత్తం పంట ఎకరంలో ఎంత లాభం వచ్చే అవకాశాలు ఉంటాయి మన పెట్టుబడి పోను?
పెట్టుబడి ఓంగా ఉంటుంది 2 లక్షల వరకు కూడా వస్తుంది. కానీ మన చేతికి వచ్చే అంచనా 2 లక్షలు, అన్నీ ఓంగా 2 లక్షలు చేతికి
ఆహా. ఆహా. ఇప్పుడైతే చాలా తక్కువ ఉంది,
ఖర్చులు పోంగా పెట్టుబడి పోంగా చాలా తక్కువ, చేసిన కష్టం వెళ్తలేదు,
చేసిన కష్టం వెళ్ళదు, కొద్దిగా ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఇప్పటికే 50,000 కంటే ఎక్కువ పెట్టిరంటే చాలా ఎక్కువ ఒక పంటకి.
ఎక్కువ అయింది మరి.
ఒక రైతుకి ఒక పంటలో 50,000 కంటే ఎక్కువ పెట్టిరంటే అది కొద్దిగా ఎక్కువనే అనుకోవాలి. దాంతోపాటు ఇక పూర్తిగా మనం పంట తీసుకునేసరికి అంతకంటే ఎక్కువ లాభం తీసుకునే అవకాశం చాలా తక్కువ కనిపిస్తుంది. సో ఇప్పుడు మార్కెట్లో మనం చూసుకుంటే 25 నుంచి 30 రూపాయల వరకే కేజీ ధర పలుకుతుంది. అదే మంచి సీజన్ ఉన్నప్పుడు 100 నుంచి 150 రూపాయల వరకు కూడా సీజన్ ఉంటుంది. అలాంటి సీజన్ తగిలితే మంచిగా 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు అయితే లాభం తీసుకునే అవకాశం అయితే కల్పిస్తూ అంటారు. కానీ ఇప్పుడైతే చూస్తుంటే మార్కెట్లో చాలా తక్కువ ఉంది. ఇప్పుడైతే ఇప్పుడు స్వాముల మాలలకి వాటికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు ఆ విధంగా ఏమైనా కనిపిస్తలేదా మీకు మార్కెట్లో?
ఇప్పుడు ఏమీ లేదు మార్కెట్, అంతే ఉంది. ఈనాడు సంది ఒకనాడు రెండు మూడు సార్లు ఏమో పోయింది, 50 50 40. ఇక ఆడికి వెళ్ళి మొత్తం ఇక డౌన్ అయింది.
అంటే ఇప్పటికీ మీరు 5 సంవత్సరాల నుంచి ఈ పంట వేస్తున్నారు. అంటే ఇప్పుడు మీరు ఎరువుగా పశువుల ఎరువు వేస్తారా లేకుంటే కోడి ఎరువు వేస్తారా? ఏ ఎరువు వేస్తే మంచిది?
కోడి ఎరువు వేస్తాం.
ఏ ఎరువు వేస్తే మంచి ఉంటుంది?
ఇప్పుడు మనకి ఏదైతే బాగుంటుందో చెట్ల కాడ వేసుకోవాలంటే అదే వేసుకుంటాం. పశువులు ఎరువు వేస్తాం, ఈ ఎరువు వేస్తాం. భూమి తల్లికి ఏది కావాలనో అన్నీ వేస్తాం. ఇక అన్ని విధంగా ఏదైతే ఉంటుందో బాగానే అన్నీ వేస్తాం.
మొత్తం అయితే ఒకసారి మీరు క్రాపింగ్ చూసుకోవాలంటే మొత్తం తెంపుకోవాలంటే ఎన్ని రోజుల టైం పడుతుంది ఒక ఎకరానికి?
ఒక ఎకరానికి ఎక్కువ తెంపుకో, ఆడ రేటు ఉంటే 3 రోజులకే తెంపుకోవచ్చు మనం.
మొత్తం ఎక్కువ మందిని పెట్టించి మొత్తం తెంపేసుకుందామా అయిపోతుంది.
తెంపుకోవచ్చు. ఆడ రేటు లేక వారం దాకా తెంపుతున్నాం. ఇక
అంటే ఇక కూలోళ్ళకు డబ్బులు ఇవ్వడం ఒకటి అవుతుంది, మళ్ళీ మన మార్కెట్ తీసుకుని ఒకటి.
మార్కెట్ పోయినా ఆడ రేట్ లేదు, మాల్ అమ్ముడు పోతలేదు. కాబట్టి మేమేమే చేసుకుంటున్నాం. రేటు ఉంటేనే నలుగురు పెట్టుకొని 3 రోజులకే ఖతం చేసుకోవచ్చు ఒక కాపు మొత్తం.
మొత్తం అయిపోతుంది ఒకసారి.
అట్లా
అదే లేకుంటే ఇక రోజు రోజు మనమే ఎంత కష్టపడినా ఒకరిద్దరు ఉంటే సరిపోతుంది.
రోజు రోజు మనం ఇంత కష్టపడ్డాం కదా, సరిపోతుంది.
మొత్తానికైతే ఇప్పుడైతే పంట ఇప్పుడు ఐదోసారి కటింగ్ చేసుకుంటారు. ఇంకా ఎన్నిసార్లు ఈ విధంగా వచ్చే అవకాశాలు ఉంటాయి?
ఈ విధంగా ఇంకా రాదు, ఇక తక్కువ పడుతుంది, మెల్లమెల్ల తగ్గుతుంది.
ఇక మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటుంది.
మళ్ళీ ఇదే కటింగ్ పెద్దగా అనుకోవాలి. ఇక
ఇదే పెద్ద కటింగ్, దాని తర్వాత సైజ్ చిన్నగా అవుతుంది.
సైజ్ చిన్నగా అవుతుంది, మాల్ తక్కువ వస్తుంది, ముదిరిపోయింది.
చెట్టు కూడా ముదిరిపోయింది కాబట్టి ఇప్పుడు ఏమైనా మందులు వేసే అవకాశం వేస్తే ఇంకా మంచిగా వచ్చే అవకాశం.
గట్ల వేసినా కానీ చెట్లకు రోగం వస్తుంది, ముదిరైనాక ఇక కాపు తక్కువ వస్తుంది. ఆడ రేటు ఉంటే మనకి ఏదైనా ఉల్లాసం రావచ్చు, అది ఏదైనా కావచ్చు.
చిన్నగా ఉన్నా దానికి డిమాండ్ ఉంటుంది.
అది చిన్నగా లేకపోయా ఆడ రేటు లేకపోయా ఇక్కడ పెట్టి ఏం లాభం అంటే అట్లా అనిపిస్తుంది. అది వచ్చింది బాధ.
మొత్తం అయితే ఈ విధంగా కల్టివేషన్ చేస్తారు. సో చూసిరుగా ఫ్రెండ్స్, అసలు బంతి అయితే ఈ విధంగా పండిస్తారు. ఈ విధంగా కాకుండా ఒక విషయం అంటే దీంట్లో ఏమైనా ముడతలు కానీ పురుగులు కానీ ఏమైనా వస్తాయా?
పురుగులు వస్తుంది, ముడతలు వస్తుంది. ఒకసారి మందులు కొడితే 10,000 రూపాయలు అవుతుంది.
10,000 ఈజీగా.
ఈజీగా 10,000 రూపాయల మందులు. ఒక మూడోసారి కొట్టిన మందు 15 ఏళ్ళు దాటవచ్చు, 3 సార్లు మందు.
అయితే పురుగులు మొత్తం మొత్తం ఖరాబ్ చేస్తాయి.
పురుగులు ఉంటుంది, ఖరాబ్ చేస్తుంది, మొగ్గలో పూసుంటుంది, పూల మీద వచ్చేస్తుంది, మచ్చ వస్తుంది. ఇగో ఇట్లాంటి ఎర్రది వస్తే రోగం వచ్చినట్టే ఇది.
ఈ విధంగా వస్తే మొత్తం మీకు డ్యామేజ్ అయినట్టే.
అవి రోగం వచ్చినట్టే.
ఒకసారి దగ్గర రాదు, నేను చూపిస్తారా మీకు.
ఈ చెట్టుకి ఇక రోగం
ఈ విధంగా చూడండి, ఇది ఈ విధంగా రోగం వస్తే ఇది ఒక ముడత లాంటిది అనమాట. సో మొత్తం డ్యామేజ్ అవుతుంది. ఈ విధంగా చూడండి, మొత్తం ఈ విధంగా కుళ్ళిపోతుంది అనమాట. సో ఈ విధంగా డ్యామేజ్ అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు మంచు కురిస్తే కూడా పూలు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయంట,
మంతలు వస్తుంది, మంచు కురిసినా కానీ నల్లగా అవుతుంది, చేనుకి రోగం వస్తుంది.
నల్లగా అవుతుంది. ఈ దశలో ఉన్నప్పుడు వర్షం పడకూడదు అంటారు. వర్షం పడితే నీళ్లు దీని మీద నిలిచి మొత్తం ఖరాబ్ అవుతుంది అంటారు.
పడవద్దు, అది మొత్తం బురద బురద అయ్యి పెండలు అవుతుంది.
మొత్తం పనికి రాకుండా అవుతుంది.
ఒకసారి ఒకనాడు పోయి ఇంకోనాడు వాన పడినానుకో ఈ పువ్వు మన చేతికే రాదు.
ఎప్పుడున్నది అప్పుడే తెంపేసుకుంటే బాగుంటుంది.
అప్పుడే తెంపించుకుంటేనే బాగుంటుంది.
మనకు ఎంతో కొంత రేట్ అయినా పెడతారు, లేకుంటే మొత్తం డ్యామేజ్.
కానీ అది వానలు పడితే పెండ పెండ అయిపోతుంది.
పనికి రాకుండా అవుతుంది. అన్ని పూలకు నీళ్ళు పడవచ్చు కానీ దీనికి నీళ్ళు కావద్దు.
అన్ని పూలకు పడవచ్చు.
అన్ని పూల మీద అన్ని నీళ్ళు చల్లుతాం, దీనికి సుక్క నీళ్ళు ఉండొద్దు.
చామంతి వీటి మీద పడవచ్చు కానీ
ఇది
నీళ్లు పడితే మురిగిపోతుంది.
మురిగిపోతుంది. ఆకు అనేది నీళ్ళు అనేది మొత్తం ఇక అండ నిలుస్తుంది, అది నీళ్ళు గుంజదు.
నమస్తే అమ్మా, అన్ని విషయాలు <laughs> చెప్పినందుకు ధన్యవాదాలు.
నమస్తే బేట.
సో చూసారుగా ఫ్రెండ్స్, అసలు మన పంట వేసిన కాడ నుంచి
మేము కూడా ఇక ఇట్లా కట్టిపల్లి పడుతున్నాం కానీ ఏ లాభం లేదు, ఏ పెట్టుబడి వస్తుంది, కష్టపడుతున్నాం కానీ పెట్టుబడి దిగుబడి వెళ్తలేదు.
మంచి రోజులు రావాలని కోరుకుంటున్నామమ్మా.
కోరుకోవాలి బిడ్డ, అన్నీ మంచి రోజులు రావాలి, మనం కూడా రైతు బతకాలి, అన్నీ ఉండాలి. కానీ ఏం చేస్తాం ఇక,
కష్టం అయితే పడుతున్నాం కానీ తగిన ఫలితం అయితే వస్తలేదు.
కష్టం పడుతున్నాం కానీ తగిన ఫలితం వస్తలేదు. అదే వచ్చింది.
వచ్చినా కూడా మనకు టైంకి పూలు కూడా అందే అవకాశాలు కనిపిస్తలేదు.
ఇక ఫలితం వచ్చినప్పుడు ఇది దొరకదు. ఆయన 100 రూపాయల కిలో అన్నా మన దగ్గర లేదు, 1000 రూపాయల కిలో అన్నా మన తాను లేదు. అది ఉంటుంది బాధ,
కానీ ఎప్పుడు వస్తుందో చెప్పలేము.
చెప్పలేదు. అప్పుడు ఉగాది అప్పుడు ఉండే రేట్లు అప్పుడు
ఉగాది అప్పుడు వస్తే అవకాశాలు ఉంటాయి.
మస్తు. అప్పుడు ఇక మన దగ్గర నీళ్ళు ఉండదు ఆ టైంలో.
ఇప్పుడు నీళ్ళ మనకు కరువే వచ్చింది మనకి అప్పుడు.
అదే వచ్చింది కర్మ, నీళ్ళు ఉన్నప్పుడు నీళ్ళు ఉండదు.
నీళ్ళు ఉంటేనే మంచిగా వస్తాయి చెట్లు, చెట్లు మంచిగా ఉంటాయి, నీట్గా ఉంటాయి, మనకు వచ్చే పూలు కూడా మంచిగా ఉంటాయి.
ఏ పనులైనా చేసుకోవాలి. కానీ ఇప్పుడు నీళ్ళు ఇడికెళ్ళి తక్కువ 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 అయిపోతుంది. ఇక వేసిన పంటలు వెళ్తుంది అంతే. మళ్ళీ ఎండాకాలం ఇక కూర్చోవలసిందే.
సో చూసారుగా ఫ్రెండ్స్, అసలు బంతి పూలు ఏ విధంగా పండిస్తారో మొత్తం క్లియర్గా చెప్పారుగా నానకమ్మ గారు. సో చాలా ధన్యవాదాలు. మీరు ఒకసారి నేను బ్రీఫ్గా చెప్తా. నార్మల్గా ఇక్కడ చూడండి, మనం నార్మల్గా కాలువలు వేస్తే డైరెక్ట్గా దూరం దూరం వేస్తాం, కొద్దిగా గ్యాప్ ఉంటుంది, దాంతోపాటు కాలువ పెద్దగా ఉంటుంది. ఇక్కడ చూస్తే మొత్తం బెడ్డింగ్ వేసేసారు అనమాట. ఈ విధంగా పెద్దగా బోదలేసి ఇంత గ్యాప్, ఒక 2 అడుగుల గ్యాప్ వేసేసి డ్రిప్పర్ వేసుకొని 4 ఫీట్లు ఉంటుంది.
4 ఫీట్లు ఉంటుంది.
సో 4 ఫీట్ల గ్యాప్ పెట్టేసి ఆ డ్రిప్పర్ అయితే వేసేసారు అనమాట. సో డైరెక్ట్గా ఆ విధంగా వేసేస్తే అన్ని రకాల అడుగు మందులు, దాంతోపాటు మనం అడుగుకి బలంగా ఉండడానికి మొత్తం పూర్తిగా ఎరువు మొత్తం ఈ బెడ్ మీదనే వేసేసి దాని తర్వాత నీళ్ళు ఇచ్చి 20 నుంచి 25 రోజుల వయసున్న నారనైతే నాటేస్తామన్నమాట.
పై మందులు.
సో నాటేసిన తర్వాత 15 రోజుల వయసు ఉన్నప్పుడు ఒకసారి డిఏపి గోదావరి కానీ 28 గ్రోమోర్ కానీ వేస్తే దాని తర్వాత కటింగ్ అయ్యే లోపు 3 సార్లు మాత్రమే వేసి పూర్తిగా పంట చేతికి అందేదాకా చీడపీడలు, దాంతోపాటు ఏమైనా పురుగులు కానీ లేకుంటే ముదురు కానీ లేకుంటే కొద్దిగా ఎక్కువగా తేమ ఉన్నప్పుడు కానీ కొద్దిగా ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. సో అన్ని రకాల సస్య సంరక్షణ చర్యలు తీసుకొని ఎప్పటికప్పుడు చూస్తూ అన్ని రకాల చర్యలు తీసుకుంటూ మందు పిచికారీ చేసి ప్రాపర్గా తెంపుకుంటే మంచి దిగుబడి వస్తే, దాంతోపాటు మార్కెట్లో మంచి ధరలు డిమాండ్ ఉంటే అప్పుడు పూర్తిగా పంట మనకు చేతి మంచిగా అవుతుంది. రైతుకి ఒక ఎకరానికి ఒక 50,000 రూపాయలు ఖర్చు అయినా ఆ ఖర్చు బోను ఒక 1 లక్ష 2 లక్షల రూపాయలు మిగిలే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రస్తుతం అయితే మార్కెట్లో చాలా తక్కువ ధర ఉంది. కేవలం 25 నుంచి 30 రూపాయల వరకే ఇప్పుడు రేటు ఉందన్నమాట. సో కొద్దిగా ఇంకా మంచి రేట్లు రావాలని, వాళ్ళకు మంచి లాభం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇవాళ ఈ వీడియోతో మరో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాం. ధన్యవాదాలు.